కడప గువ్వల చెరువు ఘాట్‌లో రోడ్డు ప్రమాదం. లారీ కారు ఢీ, ఐదుగురు మృతి. మృతుల్లో ముగ్గురు మహిళలు, ఒక చిన్నారి, ఒక పురుషుడు. రాయచోటి నుంచి కడపకు వెళ్తుండగా ఈ దుర్ఘటన జరిగింది.
తీసేసినారులే. ఓ ఫోన్ పక్కన పెట్టయ్యా స్వామి.
నాకు రోడ్ అటు మాట్లాడుతుందా అక్క?
మాట్లాడు.
ఒక్క నిమిషం అక్క. ఏ ఊరక్క?
గైరెడ్డి గారిపల్లి, బద్వేల్.
బద్వేల్ దగ్గర గైరెడ్డి గారి పల్లె. అక్క, మీ వాళ్ళు ఎవరిదైనా మొబైల్ నెంబర్ చెప్తారా?
ఆడ తెలిసిన వాళ్ళు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.